అమ్మవారు 41 రోజుల పాటు గాఢ నిద్రలో ఉంటారు. 41 రోజుల తర్వాత ఒక్కరోజే మేలుకొని ఆ ఒక్కరోజు 108 కలశాలతో అభిషేకం చేయించుకుంటే, అలాగే ఆయన అమ్మవారి కోరిక మేరకు ఒక పుష్పం మీద లేకపోతే ఒక ఆకు మీద కానీ మన కోరికను రాసి అమ్మవారి హుండీలో కానీ వేస్తే కోరిక నెరవేరుతుందన్న భావిస్తున్నారు అందరూ మనస్ఫూర్తిగాను. మనం కూడా దేవాలయంకి వెళ్ళొచ్చు. దేవాలయం ఎక్కడంటే విశాఖపట్నం సబ్బవరం నుండి ఆర్లవ వెళ్ళే ద్రోవలో భువనేశ్వరి దేవి ఆలయం ఉంది. భువనేశ్వరి దేవి 108 సార్లు నాకు ఇలాగ అభిషేకం చేయించి అప్పుడే గుడి కట్టి 41 రోజుల పాటు నేను నిద్రలో ఉంటాను. 41 రోజుల తర్వాత ఒక్కరోజు మేలుకుంటాను. ఆ మేలుకున్న రోజు నాకు అభిషేకాలు పూజలు అన్నీ జరిపించి మళ్ళీ బావిలో అయితే నిద్రపరచాలి అని అమ్మవారి కోరిక కోరారు. ఆ ఆజ్ఞ మేరకే భక్తులందరూ ఆత్మవిశ్వాసంతో అమ్మవారి మీద భక్తితో ప్రతి 41 రోజుకి ఒకసారి కూడా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి కోరికను కూడా తీర్చుకుంటున్నారు. మనం కూడా వచ్చే 41 రోజుల తర్వాత అమ్మవారి దేవాలయానికి అయితే వెళ్ళాలి అని అనుకుంటున్నాం. మన సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూయర్స్ అందరూ కూడా ఈ వీడియోని బాగా లైక్ చేసి షేర్ చేశారంటే అమ్మవారి దేవాలయం గురించి మన రాష్ట్రం అలాగే మన భారతదేశం మొత్తం అంతా తెలుస్తుంది. ఈ వీడియోని ఎక్కువ వైరల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.